Bujji వెళ్తున్నాను అయితేనే shatil ఆడతానికి వెళ్తున్నాను. అలాగ పాలు తెచ్చేస్తానే. సరే అయితే పిల్లలు లేచినప్పుడు లేపులే, ఇప్పుడు ఇవాళ ఆదివారమే కదా, వెళ్ళి వచ్చేస్తాను.
ఐదు కేజీలు ఉల్లిపాయలు వంద రూపాయలు మాత్రమే.
మీరు చేపలు పడుతున్నారండి? ఏది మొత్తం పొద్దున్నే డ్యూటీ ఎక్కేసినాయి, పురుగులు ఎరుగు తినేస్తున్నాయి అంతే. kongalu డబ్బులు ఉంటాయి, ఒక్కోసారి బంగారం కూడా దొరుకుతుంది. ఇదిగోండి మీ మీ మా మా ఇవాళ ఆటకే మొత్తం రెక్కలు ముక్కలు అయిపోయినాయండి. ఈకలు ఈకలు ఏకం పాకం అయిపోయినాయి. అదిగోండి ఇంక సర్లే అని చెప్పి కాకులు లేవండి, సాయంత్రం ఎప్పుడు కొనుక్కు తెచ్చుకుందాం అని చెప్పి ఓ రౌండ్ వాకింగ్ చేసేద్దాం, సంపూర్ణం అయిపోద్ది ఈ ఆటకని చెప్పి తిరుగుతున్నాం అనమాట మా బాగా నేను. అండి బాగారు ఆనకు తెచ్చుకుందామే కాకులే అయిపోయింది బేబీ.
రానే చూడే selfee stick.
ఆ పిల్లలు పట్టుకెళ్ళి అతను
ఏ వావ్, సెల్ఫ్ స్టిక్తో వీడియో ఇయ్యాల.
ఎవడేస్తున్నావా?
వాకింగే వాకింగ్ అంతే బాగుందే, చాలా బాగా వచ్చిందండి ఇదా. ఇదిగో కొల్లేటి కొంగలండి, పెద్ద పెద్ద ఉన్నాయా కూడా బాగుంది. ఇంకా స్టేబుల్గా ఉంటుంది వీడియో కూడాను. అసలు ఎలా వెళ్తుందో తెలియదు, అలా వెళ్తుంది. అంగో kongalu ఎగురుకుంటూ పోతున్నాయి. బ్రతుకు వేట, ఆహారం కోసం ఆ ఆట. ఇంకో కొంగ ఎదురొచ్చేస్తుంది సూర్యుడికి.
అన్నం కింద అరిగించుకుంటావు. అయ్యో
వాటిలో అయిపోయి బాగుంది కదా శుభ్రంగా. ఏ రోజు ఆ రోజే, మళ్ళీ నిల్వ ఉంచుకోవు. <laughs> అసలు ఫ్రిడ్జ్లు లేవు, వాటికి ఏమీ లేవు. శుభ్రంగా పొద్దుత్మాను తింటాయి, సందాలు పెందలకడే పడుకుంటాయి, మళ్ళీ పొద్దున్న ఎత్తి వాళ్ళకి ఆస్తులు గొడవ లేదు, అంతస్తులు గొడవ లేదు. ఆ ప్రకృతి ఇచ్చిన చెట్టు మీదే బతుకుతున్నాయి. తింటూ ఒంగుంటే మనిషికి గొడ్డుకి తేడా ఏంటి ఉంటుంది అంటారు, కానీ అది శుభ్రంగా తింటూ ఒంగోడమే బెటర్ అండి ఈ రోజుల్లోనే. <laughs> ఎక్కువ కష్టపడి నలిగిపోవడం తప్ప ఏం లేదండి. బా
అదే కదా చచ్చిపోయింది అంటున్నారు అది.
పౌరాలు ఇది అది కాదే పాపమ్మ, ఇంకొకది అదేనా మీ ఇంటికి వచ్చింది?
ఏ గట్టిగానే కడుతున్నారు ఆ పక్కన ఇల్లు, మూడు ఇల్లులు.
మరి గట్టిగానే కడతారు సిమెంట్, మరి nagarjuna ciment వాడుతున్నారు కదా, <laughs> గట్టిగానే ఉంటుంది.
నాగార్జున
ఇవాళ ఆదివారం అయినా ఈ బస్సులు ఏంటి అడవడి, సెలవులు ఉండవు వీళ్ళకా
ఉండ ఇంటర్.
ఇంటర్వెల్కా?
ఎంత.
యా రా మరి అరిసే ఉందాక. ఇవాళ మనకు ఫుల్ d vitamin అండి, సూర్యకిరణాలు మన మీద పడిపోతున్నాయి. అలా వచ్చి swetter వేసుకున్నాను కానీ ఉడికొచ్చేస్తుంది తెలుసా. అదిగోండి sun Tanuku to narspur పోసి వెళ్ళిపోతుంది palle velugu palle velugu palle velugu వెలుగుతూ ఉంటుంది పల్లె. అసలు ఆదివారం కూడా ఖాళీ లేదండి, మొత్తం బల్లి గంగు చూడండి, జనాలే జనాలు. ఏ ఏరా బా పొద్దున్న గడ్డి కోసేస్తున్నావు. ఇదే సరే స్నానం చేసేయండి, స్విచ్కి వెళ్తా అయితేనే స్నానం అయిపోయావా? రే baathu bachaalu లేచారమ్మా. Good morning. Lollipop lollipop అన్నాడు రా బాబా.
డాడీ, నేనే లేపాను ఆడిని.
నువ్వు నువ్వే లేపావా? గుడ్ బాయ్ రే నువ్వా. లాలీపప్పు ఎత్తులు అమ్మ ముందు బ్రష్ చేయాలి కదమ్మా.
చెవులు చెప్పాను.
ఈ పిలకలు ఏంట్రా ఇలా వచ్చినాయా? ఆ పక్క ఈ పక్క పిలకలు వచ్చినాయి తమ్ముడికా.
డాడీ డాడీ ఇది చెవులు స్కూల్లో అని చెప్పాను.
అమ్మా చెవులో చెప్పావా స్కూల్ లేదని? అందుకు లేచిపోయాడా? ఎంత మంచోళ్ళరే మీరా. నిజంగానే స్కూల్ లేదు ఇవాళ, నువ్వు చెప్తే ఏముంది? అడిగి తెలుసు కదరా నీకు ఇవాళ స్కూల్ లేదని తెలుసా? ఇవాళ ఏం వారం?
గుడివంద.
గుడివన్న. అబ్బా ఇవాళ గుడివంద అంటే ఎప్పుడు ఇలా మనం కని విని ఎరగని వారం అది.
sunday గుడివంద.
గుణవన్న వారం అంట. తెలిసే నీకు వారాలన్నీ? తెల్లా బతికించావు, తెలిసి అంటావేమో అనుకున్నాను.
శనివారం.
ఏం వారం నువ్వు? ఈడు ఆగు, ఈడు చెప్తాడు, నువ్వు ఆగు, ఈడు చెప్తాడు.
sunday
చెప్పమ్మా వారాలు చెప్పు.
శనివారం. శుక్రవారం.
ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి
ఆదివారం కానీ
శుక్రవారం.
శుక్రవారమే వచ్చంటే శుక్రవారం శుక్లు sunday మండేలు చెప్పు.
Sunday, Monday, Tuesday, Wednesday, Thursday,
తర్వాత
Wednesday, Thursday.
Thursday, Thursday తర్వాత
ఇంకా అక్కడ పడుకోవచ్చు.
అదే అదే
ఇదేంటి మర్చిపోయాడు.
వెన్స్డే.
చాలా బాగా చెప్పు, వెనక్కి ముందు ముందుగా చెప్పమ్మా.
Friday,
sunday మండేలు చెప్పు రా. చెప్పేస్తాడే వీరు ఏమనుకుంటున్నారు రోబోబాయ్ చెప్పు, చెప్పరా. ఓయ్
Sunday, Monday,
over action చేస్తున్నాడు వీడు, వచ్చాడు మా వాడిగా.
Monday, Tuesday,
Sunday, Monday, Tuesday, Wednesday,
తర్వాత
Thursday,
Friday and Saturday.
Friday and Saturday.
నువ్వు చెప్పరా వెంటనేనా? వీడికి రావు పుచ్చిపోలేడికి. Bujji tiffin ఏం వేసావు?
పట్టు
minapattu. అదేంటి పచ్చడే?
Daddy,
టమాటా పచ్చడి,
టమాటా వేయాలమ్మా.
daddy,
టమాటా
సరే ఈడి ఈడికి బొలే ఉంటుంది అది.
లేదమ్మా.
ఉల్లిపాయలు వేసావు కదా, ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేయాల. రే నువ్వు బే బేగ బెస్ట్ చేయరా, నీకు కూడా అట్టేడతా అమ్మా. అట్టు తింటావు నువ్వు?
అయితే ఆగు, paste తీసేసుకున్నాను.
వినపడే పడిపోతే ఇరిగిపోతుంది. నేను తెస్తాను రా బాబా, ఆగరా బాబా. ఇదిగో పెట్టుకో, paste తక్కువ పెట్టుకో, ఏ పాడు చేయకు, పిండే కోను, సరేనా?
ఓకే.
గుడ్డు పోయిరా నువ్వు. బాగానే పెట్టురా చేసి అందంగా చెయ్య, పైన కింద బాగా తోము. అమ్మనాకు మినపట్టు ఏందిరే, నువ్వు కూడా బే బెస్ట్ చేసావు అనుకో, నువ్వు minapattu తింటావు నువ్వును, ఇష్టమైన నీకు ఏమే? మరి అభిగడికి లేదా minapattu ఉంచనా? చేసావు బెస్ట్ రా
అది నాలుగు చేయాలి ఇంకా.
మళ్ళీ చేయి.
నాలుగు
నాలుగా లేదు మరి బేగ చేసి అమ్మతో సెట్టుకెళ్ళి.
నీతో నీతోనే ఉంటాను నేను, నీతోనే ఉంటా.
ఎండు జీవితానికి రెండు సుక్కలు, పోలియో ఆదివారం. ఇదా రే వెళ్ళరా
పైకి వేస్తాడయ్యా. వీళ్ళిద్దరు కూడా వేసేయమ్మా.
ఏం చేస్తారా? పోలియో పోలియో
చూడండి ఒకసారి
రెండు సుక్కలు అంతే. అయిపోయింది. అయిపోయిందా?
ఒకసారి.
ఇంకోటి
అంతే.
అయిపోయింది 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 అయిపోయింది.
ఏ మా బాగుంటాయిరా, తీయ ఉంటాయి.
జ్యూస్ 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 రా, జ్యూస్ ఏడవకూడదు, జ్యూస్ అది.
పట్టుకో. ఒరే అక్క వేస్తున్నారు చికెన్ బాగుంటాయి, తీయ ఉంటారా?
ఇంజక్షన్ కాదు, ఇంజక్షన్ కాదు.
అది జల్లియే కదా అది.
ఇదైతే జల్దీరా.
మే
టీచర్ గారు వీడికి ఐదు
ఏంట్రా అద్దా?
అది
ఒరే ఇంజక్షన్ కాదురా బాబాదా,
ఏడవకు.
పోలియో చుక్కలు రెండు చుక్కలు
చేపట్టుకోసాను.
నాలుగు మీద వెయ్యమ్మా, రెండు సుక్కలు వెయ్యమ్మా.
అంతే. మా ఊసేస్తాడు ఊసేస్తాడు పట్టుకో.
అయిపోయింది. ఏడకూడదు, తప్పు. అయ్యో అయ్యో
తుడిచే. ఈ నాటు చిక్కుడుకాయలు ఎలా ఉన్నాయి?
ఈయన నువ్వు చిక్కుడుకాయలు,
అయ్యే ఇవి నాటు చిక్కుడుకాయలు, తప్పడకుండి కాదండి, ఇవి బాగుంటాయి, నాకు ఇష్టం ఇయ్యే, నాకు ఇయ్యే ఇష్టం.
ఏం చిక్కుడుకాయలు? నాకు ఇష్టం.
బాగుండే
తెగ నువ్వు లేస్తున్నాడా బుడగనే.
అవునండి. కాదు మరి ఏంటి bujji, పిల్లోడికి రొయ్యలు ఇచ్చుకున్నావు, వండుతున్నావు అయ్యని?
అన్న సాయంత్రం వండుతాను,
సాయంత్రం ఎందుకమ్మా ఉండే అమ్మ తింటాడు పమ్మా.
సాయంత్రమే వండుతాను.
ఏయ్ ఉండా
రెండు కూరలు వండలేను, చిక్కుడుకాయ కూర ఒకటే వండుతాను.
అంతేనా అభి?
Happy birthday chuch.
ఏ నీకు అమ్మ రొయ్యల కూర వండుతలేదంట నాకే.
ఏం డ్రైవర్ కూడా
సాయంత్రం వండుతానమ్మా.
ఫ్రాన్స్ ఫ్రాన్స్ మొన్న అడిగావు రొయ్యలు తింటా అన్నావు కదా, ఇప్పుడు తింటావా సాయంత్రం తింటావా?
సాయంత్రం.
సాయంత్రం నీ మాట అన్నాడు చూసావా? వాళ్ళ అమ్మ ఎప్పుడు వండుతానంటే అప్పుడే తింటున్నాడండి. నేను ఇంకా ఇప్పుడే ఇప్పుడే వండేయాలంటాడేమో అనుకున్నాను. చాలా మంచివాడు అయిపోయాడు పిల్లోడు.
చూడలే మన పిల్లలు.
అంటే చిక్కుడుగా టమాటా వేస్తావా మామూలుగా? నాన్న చిక్కుడుకాయ టమాటా బాగుంటుంది, ఫేవరెట్, చాలా బాగుంటుందండి చిక్కుడుకాయ టమాటా కూర.
చెప్తాను. టమాటా లేకుండా, టమాటా లేకుండా ఉన్నాను కూర అసలు వద్దు, కొంచెం కూడా వద్దు.
తినిపిస్తాను రా. చిక్కుడుకాయ టమాటా కూర వండేసింది మా ఆవిడ. భోజనం టైం అయిపోయింది పన్నెండు అయ్యో ఒంటి గంట.
మజ్జిగ తాగన్నా చాలు.
అందుకనా
ఒకే అర్థం ఉన్న రెండు వేరు వేరు పదాలు సార్.
ఏడేడి అన్నము కూర చిక్కుడుకాయ టమాటా.